ఒక చేతిలో పట్టుకునే బైబిల్ విషయమే కాదు, రీసెంట్గా మీరు అందరూ ఎంగేజ్మెంట్ చూసి ఉంటారండి, చూసారండి ఎంగేజ్మెంట్ వీడియో చూసే ఉంటారు కదండి. అందులో నేను చక్కగా బైబిల్ పట్టుకొని వచ్చాను. ఒక ఆయన చాలా యాత్ర పడిపోతూ ఉన్నాడు అనమాట ఆ రోజు నుంచి. ఆ కామెంట్స్లో ఏమనంటే బైబిల్ లేదు, ఏం లేదు చేతుల్లో, అంతా కూడా చేతులు ఖాళీగా ఏదో ఫంక్షన్ లాగా వెళ్ళింది. అది ఫంక్షనేనండి నాది. అయితే అందులో నేను స్పష్టంగా చూస్తే నేను బైబిల్ పట్టుకొని, నా తల్లిదండ్రుల చేతులు పట్టుకొని, నేను బైబిల్ పట్టుకొని, నా దేవుడి కన్నా నాకు ఏది ఎక్కువ కాదు కదా, బైబిల్ పట్టుకొని వెళ్ళాను. ఎక్కుతున్నప్పుడు డ్రెస్ పట్టుకోవడానికి బైబిల్తో పాటు డ్రెస్ పట్టుకొని పైకి ఎక్కాను అంతే. ఆయనే మరలా చాలా తొందరపడిపోతున్నాడు అనమాట. మన వాళ్ళు పెట్టాడు, సిస్టర్ బైబిల్ పట్టుకున్నారండి అంటే కిందన పెడుతున్నాడు. ఏంటండి డ్రెస్ పట్టుకోవడానికి ఆ బైబిల్ అని అడుగుతున్నాడు. చూడండి, అలాంటి వాళ్ళతో మనం ఏం చేయలేం కదా. వాళ్ళు ఏది చేసినా తప్పుగానే ఎంచుతారు. అలా ప్రతి విషయాల్ని కూడా ఏదో ఒకటి అంటారు. పెళ్లి కొడుకునైతే నానా మాటలు ఏమని అంటున్నారంటే, తను నార్మల్గా వాక్యం చెప్తూ ఉన్నప్పుడు వెస్టర్న్ క్లోత్స్ వేసుకుంటారు. వేసుకున్నప్పుడు అలా కింద కామెంట్స్లో పెడతా ఉన్నారనమాట. ఏమని, మీరు వెస్టర్న్ తెల్ల వాళ్ళది వేసుకుంటున్నారు, వెస్టర్న్ వేసుకుంటున్నారు అని చెప్పి. మొన్నేమో ఎంగేజ్మెంట్లో ట్రెడిషనల్గా మన భారతీయ సాంప్రదాయాన్ని గౌరవించి వేసుకునే బట్టలకి మీరేమో అన్యుల్లా వేసుకుంటున్నారండి. ఏం వేసుకోవాలండి కదా. అలా మనం ఏది చేసుకున్నా ఏది వేసుకున్నా సరే ఏదోటి అంటారు. నేను బ్లాక్ వేసుకుంటే ఈరోజు నాకు కమెంట్స్ స్టార్ట్ చేస్తారనమాట, బ్లాక్ వేసుకుంటే అది సాతాను రంగు, మీరు వేసుకోకూడదు. మనల్ని సృష్టించింది ఎవరండి? దేవుడే. మన జుట్టును సృష్టించింది ఎవరండి? మరి ఎందుకండి సాతాను రంగు వేశాడు? లేదు కదా. దేవుడే అన్ని రంగులను, ప్రతి దాన్ని, ఈ సృష్టిలో చూస్తున్న ప్రతి రంగును దేవుడే సృష్టించాడు. అది ఏదైనా వేసుకోవచ్చు. నేను రాజాది రాజు కుమార్తెను, నేను బెగ్గర్లా తయారవ్వకూడదు. మీరు రాజాది రాజు కుమారులు కుమార్తెలు, మీరు ఎలా తయారవ్వాలండి? ఆయన కుమారునిలా. We are representing him. నా తండ్రి పలానా అని చెప్పుకొని, నా తండ్రి మినిస్టర్ అండి అని చెప్పి మనం షార్ట్లు వేసుకొని బయట అడుక్కునే వాళ్ళ తిరిగితే ఎలా ఉంటుందండి? అలా బాగోదు కదా. దేవుడిచ్చిన దాంట్లో బెస్ట్ అన్నమాట. అంటే గొప్పగా వేసుకోవాలి, మిక్కిలు విలు విలువ గల వేసుకోవాలి అనేది కంపల్సరీ కాదు, అనేది సరి అయింది కాదు. కానీ దేవుడిచ్చిన దాంట్లో బెస్ట్ మనం వేసుకొని నా దేవుని కొరకు ఆయన ఇచ్చిన రూపాన్ని నేను కాపాడుకుంటాను. ఆయన ఇచ్చిన ఈ యొక్క స్తోమత ఏంటి, రాజాది రాజు యొక్క కుమార్తెను నేను ఇది కాపాడుకుంటాను, ఈ లోకంలో టీవీగా నడుస్తాను అని చెప్పి మనము దేవుని పిల్లలముగా చక్కగా తయారవ్వచ్చు. కొంతమంది దాన్ని ఇది చేసేస్తున్నారు, మార్చేస్తున్నారు కదా. అయితే ఇవన్నీ కొట్టివేసి మీరు ఏది చేస్తున్నా సరే దేవుని మహిమ కొరకు నేను నిలబడ్డాను ఇక్కడ, నా దేవుని మహిమ కొరకు నేను సేవ చేస్తున్నాను, మిగతా అంతా నాకు అనవసరం అని చెప్పి దేవుని మహిమ కొరకు దేవుడు ఏదైనా సరి చేసుకోవాలనుకోండి, కొంతమంది ద్వారా సరి చేయించవచ్చు. వారు ఏ విధంగా చెప్తారో తెలుసా అండి? వారు బిగ్గరగా లేకపోతే అసహ్యంగా మీ గురించి సరిచేయరు. వారు ఏ విధంగా నిజంగా దేవుని నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా వారిని ప్రేరేపించి మిమ్మల్ని కరెక్ట్ చేయమంటే వాళ్ళు ప్రైవేట్గా వచ్చి మీకు చెప్తారు. అదే సైన్ అండి. వారు బిగ్గరగా చెప్తున్నారేమో, అసహ్యంగా మాట్లాడుతూ కరెక్ట్ చేస్తున్నారేమో, that is not from God.
మన దేవుడు మనతో మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కరెక్ట్ చేస్తారు, వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు, అదేవిధంగా దైవజనుల ద్వారా మాట్లాడచ్చు. ఇవన్నీ కూడా మనం పాజిటివ్ క్రిటిసిజంగా తీసుకొని కరెక్ట్ చేసుకోవాలి. కానీ నెగటివ్ క్రిటిసిజంని తీసుకుంటూ కృంగిపోయామనుకోండి, మన దేవుని కోసం ఏమి చేయలేం. మనం చేసిన అర్పణ గురించి కూడా మనుషులు మాట్లాడుతుండొచ్చు. అస్తమాను బాత్రూమ్లు కడుగుతాడండి చర్చ్లో, అస్తమాను కప్పులు ఏరుకోవడమేనండి చర్చ్లో అంటూ ఉంటే that is also criticism. కానీ మీరు చేస్తున్న చిన్న పని కూడా దేవుడు ఏమంటాడు, ఈమె నా విషయంలో మంచి కార్యము చేశాను, ఇతను నా విషయంలో మంచి కార్యం చేశాను, తన శక్తి కొలది చేశాను. మీ విలువైన సమయాన్ని ఆ విధంగా ఖర్చు పెడుతున్నారేమో దేవుని స్తుతించడానికి, లేకపోతే గాస్పల్ చెప్పడానికి, సువార్త చెప్పడానికి, మీ సాక్ష్యాన్ని పంచుకోవడానికి మీరు ఖర్చు పెడుతున్నారేమో. దేవుడు దాన్ని తప్పకుండా మెచ్చుకుంటాడండి. ఎప్పుడైతే దేవుని మహిమ కొరకు మనము దాన్ని ఒప్పుకుంటామో, దాన్ని చేస్తామో, దేవుడు తప్పకుండా మెచ్చుకుంటాడు. ఈరోజు దేవుడు మనల్ని ఒక రూపంలో సృష్టించి, ఒక ప్రణాళికతో సృష్టించి మనల్ని నిలబెట్టినప్పుడు లోకానికి ఒక దీపముగా మనం ఉండాలని, లోకానికి ఒక జ్యోతిగా మనం ఉండాలని దేవుడు మనల్ని నిలబెట్టినప్పుడు ఆ జ్యోతిలో కూడా వంకలు వెతికే లోకం ఇది. అందుకనే నేను నా దేవుని కోసం వెలుగుతాను, నా దేవుని కోసం బ్రతుకుతాను, ఆయన సేవను నేను ఆగకుండా చేస్తాను అని నిర్ణయించుకొని నిశ్చయించుకొని ముందుకు వెళ్దాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారండి? ఉంటే స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు ఒకటే కోరుకోవాలండి. దేవుని వాక్యం కూడా అదే చెప్తా ఉంది, నువ్వు నులువెచ్చగా కానీ చల్లగా కానీ ఉండకూడదు. ఏ విధంగా ఉండాలి? రగిలే జ్వాలగా మనం ఉండాలండి. అందుకే ఈ ప్రార్థన మనం ప్రతిదినం చేసుకుందాం. ప్రభువా, నేను నీ కొరకు రగిలే జ్వాలగా ఉండాలి. ఒక్కసారి అడుగుదామా? ప్రభువా, నేను నీ కొరకు రగిలే జ్వాలగా ఉండాలి. ఈ లోకం నాలో నిన్ను చూడాలి ప్రభువా. ఈ లోకంలో నాలో నీ వెలుగును చూడాలి. ఈ లోకం నాలో నీలో ఉన్న ప్రశాంతతను చూడాలి ప్రభువా. నీ కొరకు రగిలే జ్వాలగా నేను యేసు నామంలో ఉందునుగాక. ఆమేన్. మీరు కూడా రగిలే జ్వాలగా ఉండాలని ఆశపడండి, ప్రార్థించండి. ప్రభు ప్రభు తప్పకుండా మీ యొక్క ఆశను నెరవేరుస్తారు. మీరు చేసే సేవలో ఉన్న క్రిటిసిజంని దులిపేసుకొని ముందుకు వెళ్ళండి. ప్రభు మిమ్మల్ని మెచ్చుకునే రోజు వస్తుంది. భలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పి మనం ఆయన కొరకు వాడిన టాలెంట్స్, ఆయన కొరకు వాడిన టాలెంట్స్ ఎప్పుడూ వృధా కావండి. దేవుడు నాకు పాడే తలాంతునిచ్చాడు, మాట్లాడే తలాంతునిచ్చాడు. ఆయన కొరకు నేను వాడుతున్నాను. నేను నమ్ముతున్నాను ఒకరోజు పరలోకంలో నా యేసయ్యను చూసి భలా నమ్మకమైన మంచి దాసురాలా నా కొరకు వాడబడ్డావని ఆ రోజు రావాలని నేను ఆశపడి బ్రతుకుతున్నాను. ఈరోజు మీరు కూడా, మనందరి ఆశ కూడా అదే కదా. ఊహించుకోండి ఒకసారి, ఒకరోజు మనము యేసయ్య దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన లేచి నిలబడి భలా నమ్మకమైన మంచి దాసుడా, You done a great job అని చెప్పి అందరితో ఏసయ్య చప్పట్లు కొట్టిస్తూ ఉంటే పరలోక రాజ్య ప్రవేశం మంది ఎంత బాగుంటుంది కదా. అంత గొప్ప స్థితి, అంత ఉన్నతమైన బహుమతి కావాలంటే దేవుని కొరకు ఏదో ఒకటి చేయండి. Do something for the Lord. కేవలం మన కోసం, మన పిల్లల కోసం, మన తర్వాత తరాల కోసం ఆలోచించుకుంటూ పని చేసుకుంటూ పరిగెత్తుకుంటూ ఆగిపోతున్నట్లయితే కనుక, అక్కడితోనే ఉండిపోయినట్లయితే కనుక, నా దేవుని కోసం కూడా నా కుటుంబం అంతా ఏదో ఒకటి చేస్తాం, నా దేవుని కోసం కూడా పిల్లలతో ఏదో ఒకటి చేయిస్తాం అని చెప్పి మీరు కూడా ముందడుగు వేయండి. Do what you can and God will bless it. మీరు ఏది చేసినా దేవుడు దాన్ని దేవుని మహిమ కొరకు చేసినప్పుడు దీవిస్తాడు. సరే, చేయాలని ఆశ ఉంది, చేతిలో ఏం లేదు, చేయాలనే ఆశ ఉంది, దేవుడు చేయమన్నాడు, కానీ ఏ ప్రావిజన్ లేదు. When God gives you the vision, he will give you the provision. Hallelujah. దేవుడు మీకు దర్శనం ఇచ్చినప్పుడు దానికి అవసరమైన ప్రతిదీ దేవుడే సమకూరుస్తాడు. ఆమేన్.